నరసింహ లక్ష్మీ నరసింహ. ఆశ్రిత పాలక అనాథ రక్షక వరాహ నరసింహ, త్రిలోకములను తీరుగా నిలిపిన సింహశైలవాస. ఆశ్రిత పాలక అనాథ రక్షక వరాహ నరసింహ, త్రిలోకములను తీరుగా నిలిపిన సింహశైలవాస, నీవే మా దైవమయా ఓ సింహగిరి నరసింహ. ఆశ్రిత పాలక అనాథ రక్షక వరాహ నరసింహ, త్రిలోకములను తీరుగా నిలిపిన సింహశైలవాస. పురాణయుగమున పురూరవుడు నిన్ను పుట్టల చాటున కనుగొనియే బాల ప్రహ్లాదుని కోరిక మేరకు సింహగిరులకు వేంచేసితివి. చందనమందున దాగితివయ్యా లక్ష్మీ నరసింహ. భక్తుల బాధలు చప్పున తీర్చే హరిహరి నారాయణ. భక్త జన కోటి బాంధవుడవయ్యావు అప్పన్న స్వామి. ఆ ఆ భక్త జన కోటి బాంధవుడవయ్యావు అప్పన్న స్వామి. హరి ఓం నమః, హరి ఓం నమః. జోతలు చేసెను సర్వ ప్రాణులు ముడుపులు మొక్కులు చెల్లించి, కొండలపై నువ్వు నిండుగా వెలసి.
అభయమునిచ్చితివి, మంగళమూర్తిగా నిలిచితివి, మహామహితాత్ముడవైతివి. ఆశ్రిత పాలక అనాథ రక్షక వరాహ నరసింహ, త్రిలోకములను తీరుగా నిలిపిన సింహ శైలవాస. ఈ స్వామి పాదములు నమ్మిన వారికి మోక్ష పదము లభించు. సింహగిరులపై కాలిడినంతనే కైవల్యము ప్రాప్తించు. ఇట సర్వవ్యాప్తి అయి స్వామి చూపును విశ్వరూపములనే. తనుమన ధనముల సర్వార్పణతో స్వామిని చేరగనే ఆనందాంబుదిలో మునిగేను జగమంతమై మరపుతో. ఆ ఆ ఆనందాంబుదిలో మునిగేను జగమంతమై మరపుతో. హరి ఓం నమః, హరి ఓం నమః. సింహశైలమే ధరణిని కాచే చింతామణి మకుటం. ఇలలో మహిమల ప్రాకారం సింహాచలమే ఇది నిజం. అనుకున్నంతనే తీరేను జన్మాజిత పాప సంచితం. ఆశ్రిత పాలక అనాథ రక్షక వరాహ నరసింహ, త్రిలోకములను తీరుగా నిలిపిన సింహ శైలవాస. భూత ప్రేత పిశాచ ఢాకినిల పార ద్రోణుని భజనలే క్షుద్ర శక్తులను శాకినీలను తిప్పి కొట్టు నీ మహిమలే. భూమిని చాపగ చుట్టి హరించిన రాక్షసరాజు హిరణ్య.
నిర్మాణంలో. ఆ వాస్తు పురుషుణ్ణి మనం శాంతింపచేసి ఆయనకి అనుకూలంగా ఉండేలాగా వాస్తు నిర్మాణం చేసుకుంటే మనకి అది ఐశ్వర్యంగా పెరుగుతుంది. వాస్తు పురుషుణ్ణి మనం గనక లెక్క చేయకపోతే మన జాతకం ఎంత బాగున్నా వాస్తు పురుషుడు దెబ్బ కొడితే మాత్రం చాలా ఇబ్బంది అవుతుంది. ఇలాంటి ఆగమ శాస్త్రోక్త కార్యక్రమాలకి ప్రధానంగా వాస్తు పురుష పూజలు చాలా ప్రధానం. అలాగే వాస్తు బలి, ఇవన్నీ చేయడం వల్ల ఎందుకు చేయాలండి, ఇవన్నీ అవసరమా అంటే స్వామిని మనం ఇంతకాలం లేదంటే కొత్త స్వామి అవ్వచ్చు, కొత్త స్వామి అవ్వచ్చు, మనం ఆయన్ని ప్రతిష్ఠ చేసి తీసుకురావాలి లేదా ఆయన అక్కడి నుంచి కలిపి మనం వేరే కూర్చోబెట్టాలి అన్నప్పుడు అది ఒక చాలా శక్తివంతమైనటువంటి కార్యక్రమం. ఆయనకి ఎటువంటి ఇబ్బంది కలగకుండా మనం జాగ్రత్తగా తీసుకొచ్చి ఆయన కార్యక్రమం ఉందో దాని యొక్క శక్తి మొత్తం ఆ ఊరంతటికీ పంచబడుతుంది. ఆ ఆలయంలో జరిగే ఏ ఆధ్యాత్మిక కార్యక్రమం అర్చనపడుతుంది. చాలా చోట్ల చూస్తాం, ఆలయం ఏదో ఆ పది మంది ఆ నలుగురు మెయింటైన్ చేసేవాళ్ళు, లేకపోతే దానికి ఉండే అధికారులు అంతవరకు చూసుకుంటారులే, ఇది మంది కాదులే పక్క నుంచి వెళ్ళిపోతూ ఉంటారు. అది మహాపాపం, అలా చేయకూడదు. ఆలయం అంటే మన సొంతం, ఆలయం అంటే మన ఐ మన ఐశ్వర్యం, ఆలయం అంటే మన ఆయుష్. దానిని మనం ఎప్పుడూ అది కాపాడుకుంటూ ఉండాలి. ఇది నేను చెప్పేది కాదు, సనాతన ధర్మం చెప్పింది. సనాతన ధర్మం అంటే వేదం. వేదం అంటే భగవంతుడు మనకి ఇచ్చినటువంటి ఒక విషయం. ఆ వేదం ఏదైతే మనకు చెప్పబడిందో, ఆ సనాతన ధర్మం ఏదైతే మనకు చెప్పబడిందో దాన్ని మనం పాటించి తీరాలి. ఎప్పుడైతే సనాతన ధర్మాన్ని మనం పాటిస్తామో, ధర్మంగా ఉంటామో, ఆ భగవంతుడి యొక్క ఆశీస్సులు మనకి ఎప్పుడూ ఉంటాయి. ఆయన యొక్క అనుగ్రహం మనతోనే ఉంటుంది. అందువల్ల మనం చేసేటువంటి ఏ కార్యక్రమంలో రేపొద్దున ప్రతిష్ఠ చేసినప్పుడు కూడా దీనికి తగ్గట్టుగా వాస్తు హోమాలు, వాస్తు వాస్తు పూజలు, బలిహరణలు చాలా కార్యక్రమం చేయాలి. ఇదంతా కూడా ఒక శక్తితో చేసేటువంటి కార్యక్రమం, ఒక శక్తి కోసం చేసేటువంటి కార్యక్రమం. నారాయణుడు మనం చేసేటువంటి కార్యక్రమంలో నారాయణ మనకి ఈ వేదంలో ప్రధానమైనటువంటి మూర్తి మనకి ఏకో నారాయణ అని మనకి చెప్పబడింది. అలాంటి నారాయణుడు ఒక నారసింహ అవతారంలో మన ఊర్లో ఉండడం మన అదృష్టం. ఈ పాంచరాత్రాగమంతో విలసిల్లేటువంటి ఒక క్షేత్రం ఈ ఈ చుట్టుపక్కల ఎక్కడా లేదు. దివ్యక్షేత్రం అది మనకుంది. మీరందరూ కూడా కనీసం వారానికి ఒకసారైనా ఆలయంలోకి వచ్చి పారాయణ చేసుకొని స్వామి దర్శనం చేసుకొని తరిస్తూ ఉండాలి. ఎంతమంది వస్తున్నారు వారాన్ని? ప్రతి శనివారం ఎంతమంది వస్తున్నారు? చేతులు ఎత్తండి. ప్రతి శనివారం వచ్చేవాళ్ళు, ఎప్పుడో సంవత్సరానికి ఒకసారి వచ్చేవాళ్ళు కాదు, ప్రతి శనివారం
మీరు స్టార్ట్ చేశారండి, మీరు స్టార్ట్ చేశాక జనం మొదలు పెట్టారండి.
ఓ పది మంది వస్తున్నారు అంతా కలిపి. గూటాల మొత్తానికి పది మంది ఉన్నారమ్మా. ఎంతమంది ఉన్నారు గూటాల మొత్తానికి? జనాభా ఎంతమంది మొత్తం? గూటాల జనాభా ఎంతమంది అమ్మా?
ఆరు వేలు.
ఆరు వేల. ఏం ఆరు వేలు? అప్పుడే ఉన్నారు. ఓ పదివేల పదివేల మంది ఈజీగా ఉంటారు.
సింహగిరులపై కాలిడినంతనే కైవల్యము ప్రాప్తించు. ఇట సర్వవ్యాప్తి అయి స్వామి చూపును విశ్వరూపములనే. అనుమన ధనముల సర్వార్పణతో స్వామిని చేరగనే ఆనందాంబుదిలో మునిగేను జగమంతమై మరపుతో. ఆ ఆ ఆనందాంబుదిలో మునిగేను జగమంతమై మరపుతో. హరి ఓం నమః, హరి ఓం నమః. సింహశైలమే ధరణిని కాచే చింతామణి మకుటం. ఇలలో మహిమల ప్రాకారం సింహాచలమే ఇది నిజం. అనుకున్నంతనే తీరేను జన్మాజిత పాప సంచితం. ఆశ్రిత పాలక అనాథ రక్షక వరాహ నరసింహ, త్రిలోకములను తీరుగా నిలిపిన సింహశైలవాస.
భూత ప్రేత పిశాచ ఢాకినిల పార ద్రోణుని భజనలే. క్షుద్ర శక్తులను శాకినీలను తిప్పి కొట్టుని మహిమలే. భూమిని చాపగ చుట్టి హరించిన రాక్షసరాజు హిరణ్యాక్షుని వరాహ రూపము ధరించి అతని గర్వమణచితివి నరసింహ. జగద్రక్షక నరసింహ, కరుణించవయా నరసింహ, సింహగిరీశ నరసింహ.